గ్లోబల్ సమ్మిట్ అంతర్జాతీయ గ్లోబల్ సమ్మిట్ మన నగరంలో జరిగింది. కంపెనీలు, పెట్టుబడుల వివరాలు ఇవి. ఇన్ఫ్రాకీ డీసీ పార్క్ డెబ్బై వేల కోట్లతో నూట యాభై ఎకరాల్లో ఒక గిగ్ what సామర్థ్యం కలిగిన భారీ డేటా పార్కును అభివృద్ధి చేసేందుకు ముందుకొచ్చింది. జేసీకే ఇన్ఫ్రా ప్రాజెక్ట్ లిమిటెడ్ తొమ్మిది వేల కోట్ల పెట్టుబడితో పెద్ద స్థాయి డేటా సెంటర్ నిర్మాణం చేపట్టనున్నది. దాంతో రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఏజీపీ గ్రూప్ ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల పెట్టుబడితో ఒక గిగ్ what data సెంటర్ను ఏర్పాటు చేయనున్నది. జైనీ టెక్నాలజీ ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందం చేసుకుంది. కొత్త కార్ల తయారీ కోసం భారత్ గరుడ రెండు వేల వంద కోట్లతో ఒప్పందం చేసుకుంది. Confederation of S C S T Enterprises C I S O C E ఐదు వందల డెబ్బై ఏడు పాయింట్ పదకొండు కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. తమ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కులతో రెండు వేల ఐదు వందల మందికి ఉపాధి లభించ లభించనున్నదని ఆ సంస్థ నివేదించింది. టీకాలు పరిశోధన, అభివృద్ధి, తయారీ సేవల విస్తరణకు బయోలాజికల్ ఈ లిమిటెడ్ బీఈ తాజాగా మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడిని ప్రకటించింది. గత పెట్టుబడితో కలిపి ఇది మొత్తం నాలుగు వేల కోట్లు కానున్నది. విస్తరణకు ద్వారా మూడు వేల పైగా ఉద్యోగాలు రాబోతున్నాయి. చాలా సంతోషకరమైన విషయం. మన గ్లోబల్ సమ్మిట్ రెండు రోజులు అంతరా అంతర్జాతీయ సదస్సు మన హైదరాబాద్లో జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది.